హాయ్ అండి, ఈ రోజు నేను దగ్గులూరు అయితే వచ్చాను. ప్రజెంట్ అయితే హేమశ్రీ వుడ్ వర్క్స్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ ఎద్దుల బళ్ళు ఎలా తయారు చేస్తారో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ప్రజెంట్ అయితే నేను దగ్గులూరు అయితే వచ్చానండి. ఇక్కడ మనకి దగ్గులూరు అనగానే ఎక్కువగా ఎడ్ల బండ్లు తయారు చేస్తారని మన అందరికీ తెలుసు. కానీ అసలు అవి ఎక్కడ తయారు చేస్తారు, ఎలా తయారు చేస్తారు అనేది, అసలు వాటి కాస్ట్ ఎంత ఉంటుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ, మీ పేరండి?
నా పేరు కోటయ్య అండి.
కోటయ్య గారు.
పశ్చిమ గోదావరి, పాలకొల్లు మండలం, దగ్గులూరు.
ఓకే అండి. అంటే ఈ ఎడ్లు తయారు చేసి అసలే అంటే ఎన్ని సంవత్సరాలు అయిందండి?
సుమారు అప్పుడే మేము పది సంవత్సరాలు సుమారు అవుద్దండి ఇది మొదలుపెట్టి. మేము అప్పుడే ఈ ఎడ్ల బళ్ళు చిన్న సైజు కాడ నుండి పెద్ద సైజు వరకు తయారు చేస్తూనే ఉంటాం ఇవి.
అంటే మీరు వంశపారంపర్యంగానండి, లేకపోతే మీరు ఓన్ గా ఇలాగా తయారు చేస్తే బాగుంటుందని అనుకున్నారా?
లేదండి, మా వృత్తి మా వృత్తి వచ్చేటప్పటికి అసలు మేము చేనేత కార్మికులు అండి. అంటే పద్మశాలీలు, అంటే చీరలు మా వృత్తి నేత. అసలు మా పరిశ్రమ లేకుండా, నేత పరిశ్రమ అన్నది లేక ఈ వడ్రంగి పని నేర్చుకోవడం జరిగింది చిన్నప్పటి నుండి. మాకు ఏదన్నా కొంచెం ఓపికగా చేయటం అలవాటు ఏదైనా. ఆ ఓపిక ఏంటంటే మాకు ఒక ఎద్దుల బండి అన్నది అంతరించిపోయినాయి కదండి. అలాంటి ఎడ్ల బండి తయారు చేయాలనే ఆలోచన మీద ఒక ఎద్దుల బండి తయారు చేసి చిన్న టేబుల్ మీద అవి పెట్టుకుని స్టార్ట్ చేసాం. ఆ స్టార్ట్ చేయడం వల్ల అది అందరికీ చాలా ఇంట్రెస్ట్గా ఉండి అంతరించిపోని ఎద్దుల బండిని అలా ముందుకు తీసుకొచ్చారని మమ్మల్ని ప్రోత్సహించడం వల్ల దీన్ని ఏం చేసామంటే ఒక టీపాయ్ కింద లేదా ఇంకా ఏదన్నా ఇళ్ళలో పెట్టుకునే ఒక ఐటెం కింద తయారు చేయాలన్న ఆలోచన వచ్చింది. అప్పుడు ఏం చేసామంటే దీన్ని చ- స్టార్టింగ్ అయితే ఒక్కనే చేసేవాడిని, చిన్నగా చిన్న చిన్న ఉల్లెట్టి తయారు చేసేవాళ్ళం. ఆ, ఇది ఎప్పుడైతే కస్టమర్లు తీసుకెళ్తాం మొదలు పెట్టారో ఒక మనుషులు పెంచుకుంటూ ఒక ఇరవై మంది ఇరవై ముప్పై మంది వరకు వర్కర్స్ని పెట్టుకుని తయారు చేస్తున్నాం. ఇవి ఆ, ముప్పై మంది దాకా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఆ, చేనేత కార్మికులు అంటే వాళ్ళే. వీళ్ళ పరిశ్రమ నేత పరిశ్రమ మొత్తానికి లేకపోవడం వల్ల వాళ్ళు ఫినిషింగ్ తయారు చేయ ఫినిషింగ్ పెట్టడం ఇలాంటి చిన్న చిన్న వర్క్ అంతా కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే వాటి కాస్ట్ వచ్చేటప్పటికి మొత్తం రెడీ అయిపోయింది, మీకు చూపిస్తాను. అది చూపించి వాటి కాస్ట్ వాటి రేటు కూడా మీకు చెప్తాను. ఆ బల్క్ చేస్తామండి. ఆల్రెడీ మనం బల్క్కి ఎద్దు బొమ్మలు అవి ఇస్తూ ఉంటాము. అలాగే ఎద్దులు బళ్ళు సెట్ పరంగా ఇస్తాం. అంటే మమ్మల్ని కొంతమంది షోరూమ్ వాళ్ళు కూడా కాంటాక్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటాం. అలాగే బయట కంట్రీస్ కూడా మాకు వే- ఒక వెబ్సైట్ వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు తీసుకుని బయట కంట్రీస్ కూడా పంపిస్తూ ఉంటారు. మనకి ప్ర- ఇంతకుముందు అయితే లోకల్ మట్టుకే చూసేవారు. ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లు ఇవన్నీ ఉండటం వల్ల మొత్తం చాలామంది యూఎస్, అమెరికా, లండన్ ఇలా చాలా దూరాల నుండి కూడా ఆ, మాకు ఫోన్లు చేస్తూ ఉంటారు. వారి మేము పంపించలేము, మాకు పెద్దగా వాటి గురించి తెలియదు కాబట్టి ఈ వెబ్సైట్ వాళ్ళకి కాంటాక్ట్ చేయమని చెబుతాం, వాళ్ళు పంపిస్తారు.
ఇప్పుడు రెడీమేడ్గా ఉన్నాయి అమ్ముతున్నారు కదండి బయట షాపుల్లో.
అవునండి.
అలా కాకోకుండా మనం ఓన్గా ఇలా కావాలి అలా కావాలని తయారు చే
మీకు అందులో సైజెస్ వచ్చేటప్పటికి ఒక ఆరు ఏడు సైజులు ఉంటాయండి. లేదు మాకు ఇంకా ఈ సైజు కావాలంటే రియల్ బండి దాకా తయారు చేస్తామండి. వాటి ఎద్దులు కూడా మీరు చూడొచ్చు, చూపిస్తాను. వాటి బండిలు అవి కూడా ఫోటోలు పెడతాము. ఆ ఫోటోల ద్వారా మీరు చూసి మాకు ఆర్డర్ చెప్పవచ్చు. గె గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి, టెంపుల్స్కి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం.
సూర్యారావు గారు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి?
ఆరు సంవత్సరాల పైన చేస్తున్నాను.
ఎన్నండి? ఆరు సంవత్సరాలు. ఓకే. ఏ ఊరు నుంచి వస్తారండి?
దగ్గులూరు అండి.
దగ్గులూరు. అంటే ఈ ఊర్లోనే చేస్తున్నారు. అంటే ఏం చేస్తున్నారండి ఇప్పుడు? మొక్క పెడుతున్నారు.
మొక్క పెడుతున్నాం అండి.
ఇలా ఎన్ని చక్రాలు చేస్తారండి ఇలాగా రోజుకి?
అంటే మామూలుగా ఒక ఐదు బళ్ళు పది బళ్ళు అన్నీ ఉంటాయండి. అన్నీ ఉంటాయి. అన్నీ కూడా మేము ఇంకా ఇలా మొక్కలు పెడతామండి.
ఆ,
మొక్కలు పెట్టిన తర్వాత మళ్ళీ చేతి పేపర్ కొడతారండి అలాగా.
ఆ.
తర్వాత మళ్ళీ సేల వేస్తారండి. సేల వేసి మళ్ళీ ఫినిషింగ్ అయ్యి అవి లాస్ట్ పాలిష్ చేస్తారండి.
ఇది చిన్న చక్రాలు పెద్ద చక్రాలు కూడానండి ఇవి.
ఈ పెద్ద చక్రాలన్నీ చిన్నవి వేరే ఉంటాయండి.
ఆ, అంటే ఇది మీడియం అండి.
పెద్ద పెద్ద బళ్ళు అండి.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నా పేరు మల్లికార్జునరావు, దగ్గులూరు నుంచి వచ్చామండి.
ఆ, ఏ ఊరు నుంచి వచ్చారండి? దగ్గులూరు నుంచి అండి. ఇప్పుడు ఏంటండి అవి పట్టుకెళ్తున్నారు?
చక్రాలు ఎడ్ల బండి చక్రాలు చేస్తామండి.
ఓకే అండి.
ఈ ఫినిషింగ్ చేస్తామండి. చక్రాలు చేసి ఇస్తారు.
ఓ,
ఈ ముడి సరుకుని మేము మళ్ళీ ఫినిషింగ్ పెట్టి మళ్ళీ సావుకారు గారికి అప్పచెప్తాం.
ఆ, ఆహా, ఓకే. మీరు తీసుకెళ్ళి అది ఫినిషింగ్ చేసి
మళ్ళీ ఫినిషింగ్ చేసి మళ్ళీ
అంటే వీళ్ళు వీళ్ళు వచ్చేటప్పటికి ఇంటి దగ్గర ఉంటారు. ఇంతకుముందు మన దగ్గర వర్క్ వచ్చేవారు.
ఆ,
ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి ఇంటికి ఫినిషింగ్ చేయడానికి చక్రాలు ఇస్తాను. వాళ్ళకి ఖాళీగా ఉన్న టైంలో ఏదో టైంలో నీట్గా ఫినిషింగ్ తయారు చేసి మనం తీసుకొచ్చేస్తూ ఉంటారు. వాటిని మనం పాలిష్ చేసుకుంటాం.
ఓకే ఓకే. అంటే అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి ఇలాగా?
ఇలాగ నాలుగు సంవత్సరాలు నుంచి
నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూగా.
కొంతకాలం ఇక్కడ చేశాను కంపెనీ దగ్గర, తర్వాత బయట చేస్తున్నాను.
ఆ,
ఈ సైడ్ ఉంది చూడండి చక్కెర, ఈ సైడ్ చక్కెర లాగా వస్తుంది.
ఓకే
ఇది ఏం చేస్తారంటే సేల్ వేస్తారండి.
ఓకే.
సేల్ వేసిన తర్వాత మళ్ళీ ఈ దగ్గరికి వస్తుంది. మళ్ళీ మొక్కలు కొడతారు.
మళ్ళీ ఓకే అండి.
మొక్కు మళ్ళీ అనమాట. మొక్కలు పెట్టిన చక్కెర ఇదండి.
ఆ,
ఇది మళ్ళీ మొక్కలు కొట్టి మేము ఏం చేస్తామంటే సేల్ రేగిస్తాం త్రీ టైమ్స్ అండి.
అలా మొత్తం త్రీ టైమ్స్ అండి. ఆ,
రెండు లాస్ట్ ఫైనల్ అయిన తర్వాత మీ ఫినిషింగ్ చేసి ఫైనల్ ఇంకో పేపర్ ఉంటుంది, నెక్స్ట్ పేపర్ ఫినిషింగ్ చేసి గన్ పాలిష్కి ఇస్తాం.
ఓకే.
ఫైనల్ ఓకే అయిన తర్వాత బండి రెడీ ఫిక్స్ చేసుకుంటాం. అలా ఏట్లు గాట్లు విడి పార్ట్లు తయారు చేస్తారు అక్కడ.
ఆహా. ఆ.
ఈ చక్రం ఇదండి.
అంటే ఇప్పుడు మీరు త్రీ టైమ్స్ ఇలా చేస్తానని అంటున్నారు కదా, అంటే ఒక్క రోజులోనే అయిపోద్దండి లేకపోతే?
ఒక రోజు అవ్వదండి. వాతావరణం బట్టి చీర తీసిన అయిందనుకోండి, నెక్స్ట్ మళ్ళీ మొక్కలు పెడతారు. మొక్కలు ఆరాలండి. ఆరకుండా కొడితే మనకి ఇలాగా అన్నమాట.
వర్క్ చేసేది ఏంటంటారు? వెల్డింగ్, పేపర్ మిషన్ అంటే ఏం ఏమవుతుంది పేపర్ మిషన్?
పేపర్ మెషిన్ అండి. ఫినిషింగ్ ఇక్కడ చేసి లోనకి పంపిస్తామండి.
ఓకే ఓకే, అక్కడ లోపల వుడ్ కట్ చేస్తున్నారు.
లోన్ నుంచి వచ్చిన తర్వాత
కట్ చేసిన తర్వాత ఇక్కడికి వస్తుంది.
అక్కడ తయారు చేసిన తర్వాత ఇక్కడికి వస్తాయండి.
ఓకే
ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పేపర్ కొట్టి లోనకి ఇస్తాం, ఫినిషింగ్ చేసి
ఓకే, దీని మీద నెక్స్ట్ పెయింటింగ్ ఏమైనా ఉంటుందా?
సేమ్ తర్వాత అది సెపరేట్ అండి, సెపరేట్.
అది సెపరేట్.
లోన పంపించినాక రౌండ్ కర్రలు దిగేస్తారండి.
ఓకే
దిగేసినాక మళ్ళీ ఇక్కడికి వస్తాయండి. మొక్కలెట్టి మళ్ళీ పేపర్ కొట్టి తర్వాత సేల్ వేయడానికి పంపిస్తాం.
ఓకే, మీరు ఇలా రోజుకొచ్చి ఎన్ని చేస్తారండి?
రోజుకి ఏంటంటే లెక్క ఉండదండి, అలా చేస్తూ ఉంటాం.
వాళ్ళు మొత్తం ఒకసారి వేస్తామండి లోన, ఒకటి తర్వాత ఒకటి,
అంటే రోజుకొచ్చి ఇలా పేపర్ కొట్టడం అంటారు కదా, ఒక నాలుగైదు బళ్ళు అయినా చేయగలరా ఇలా అని అడుగుతున్నా.
నాలుగైదు ఏంటంటే
అదే అడుగుతుందా?
అంటే వరుస పెట్టి
ఒక ఇరవై అలాగా
రోజుకొచ్చి ఒక ఇరవై ఒక ఇరవై అయినా చేస్తారు.
రోజుకు చేస్తాం.
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంటాయండి.
కంప్లీట్ అయిన తర్వాత ఫినిషింగ్ ఇలా వస్తుంది.
ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇదంతా టేకేనండి?
మొత్తం టేకేనండి,
ఓకే, ఇదంతా కూడా టేకేనండి. నార్మల్ వుడ్ అయితే ఈ విధంగా రాదు రాదు.
టేక్ అండి. ఇది జాయ్ వస్తుందండి.
జాయ. ఓకే, ఇది వచ్చేసి జాయ అంటారంట.
జాయ్
టేకే వస్తుందండి, ఇది వేరే దానికి రాదు.
టేక్ జాయ్ టేక్ వేరే దానికి కాదు,
ఓకే, మనకి ఏంటంటే ప్రత్యేకించి టేకే యూజ్ చేస్తారు. మీరేం చేస్తారు? మీరు కూడా అదేనండి వర్క్?
వేరే.
ఓకే, వీళ్ళంతా ఇదే వర్క్ మాట. అదో చాలా డస్ట్ ఉంది. ఒక బండికి వచ్చి అంటే ఇది తయారవడానికి ఎంత టైం పడుతుంది అంటారు? ఇలా వారం పట్టేస్తారు టోటల్ బండి కంప్లీట్ అయ్యేసరికి.
వారం పెట్టి
మనకి ఇది ఎంత అన్నారు సైజ్ ఎంత అండి ఇది ఇప్పుడు మీరు తయారు చేసేది?
ఐదు
ఐదు అడుగులు. ఓకే, మనకి ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. కంప్లీట్ అయిన తర్వాత అయితే చాలా బాగుంటది. ఇది కూడా పేపర్ కొడతారండి?
బండిలోదండి, పేపర్ కొట్ట
ఇది కూడా పేపర్ కొడతారు. ఒకసారి కొట్ట ఇది చూస్తున్నారు కదండి, పేపర్ కొడతారు అనమాట. ఇక్కడ వచ్చేసి
కొట్టండి.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
నాలుగు సంవత్సరాలు
నాలుగు సంవత్సరాల నుంచి. అంటే ఓన్లీ పేపర్ ఇలా చేయటమేనా, ఇంకా ఏమైనా వర్క్ ఏమైనా ఉంటుందా?
ఇంకేంటే పాలిష్ అయ్యి చేస్తాం.
పాలిష్ చేయటం. తర్వాత దీనిపైన ఏదో పెయింటింగ్ ఉంటుంది కదా, ఏంటంటే సేల్, అది ఇక్కడ ఉండదండి ప్రాసెస్.
సేలరండి. వాళ్ళు ఈరోజు సెలవు వచ్చి ఇక్కడే చేస్తారు.
సెలవు అది కూడా ఇక్కడే చేసేస్తారు. మొత్తం బండి కంప్లీట్ ఇక్కడే అయిపోతుంది అంటారా, ఎడ్లతో సహా?
ఎద్దులు అవతలండి, బళ్ళు మాత్రం ఇక్కడ.
ఓకే, మళ్ళీ ఇక్కడ తయారు చేస్తారు. షాప్కి డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతారు.
అక్కడ
ఓకే, అంటే ఇందులో ఎన్ని మీరు తయారు చేస్తారు? అంటే సైజెస్ ఉంటాయి కదా, స్టార్టింగ్ సైజ్ ఎంత ఉంటుందంటారు?
స్టార్టింగ్ చిన్నది ఉంటుందండి బాగా, షోకేస్లో పెట్టింది సైజు
సైజ్ ఐడియా. ఓకే, అంటే ఇన్న ఇన్న అలా మీకు తెలియదు.
తెలియదు.
ఓకే,
అండి ఇది
సేల్ అంటే సేలరు అంటే కొంచెం నైస్గా కనిపించడం కోసమా లేకపోతే
కొంచెం షైన్ రావడానికి,
షైనింగ్ రావడానికి అయితే యూజ్ చేస్తారు.
షైనింగ్ రావడానికి
ఓకే. ఇది ఎన్నిసార్లు అండి అలాగా?
త్రీ కోటింగ్స్
త్రీ కోటింగ్స్ అండి. ఓకే. అంటే ఇప్పుడు ఇది ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఆరబెడతారండి, పేపర్ కొడతారు.
పేపర్ కొడుతుంది. చేతి పేపర్ కొట్టిన తర్వాత మళ్ళీ ఇంకో కోటింగ్ వస్తుంది. తర్వాత మళ్ళీ పేపర్ three Times
అలా మొత్తం three times. Okay. Same అంతా ఇక్కడ అదేనండి ప్రాసెస్ అది.
ప్రాసెస్ అంతే.
ఈ ఎద్దులు వచ్చేటప్పుడు కింద పెయింటింగ్ అవ్వకుండా చూసాం, ఇప్పుడు పెయింటింగ్ జరుగుతున్నాయి ఇవన్నీ కూడానే. ఈ ఎద్దు వచ్చేటప్పటికి మన ఆంధ్ర ఎద్దు, నాటెద్దు. ఇది మనకు ఒంగోలు ఎద్దు వస్తుంది నెక్స్ట్. ఇది ఇది వచ్చేటప్పుడు ఒంగోలు ఎద్దు. అలాగే ఒంగోలు కొంచెం పుష్టిగా ఉన్న ఎద్దు ఉంటుందండి అది. అలాగే ఒంగోలు ఎద్దు ఇది. అలా మూడు రకాలు ఉంటాయి. ఆ నెక్స్ట్ ఎవరన్నా మనకి ఆ మన ఇళ్ళ దగ్గర ఎద్దులు ఉండేవి కదండి వారు పూర్వం, ఆ కలర్ కావాలంటే ఇలాగ కలర్ కూడా మనకు నచ్చిన కలర్ వేసిస్తాం, బ్లాక్ వైట్. ఈ ఎద్దు వచ్చేటప్పటికి పెద్ద సైజ్ ఎద్దు, ఈ సైజు ఈ సైజు కూడా మనకి వాళ్ళు ఈ టైప్ లో కలర్ కావాలని చెప్పేసి అడిగారు. అందుకని చెప్పేసి ఇది వేయడం జరిగింది. దీనికి వైట్ ఒకటి, ఈ కలర్ ఒకటి అడిగారు. ఇది వచ్చేటప్పుడు సిక్స్ ఫీట్ వస్తుంది. ఇది మనకి రియల్ ఎద్దు సైజ్ అండి. ఇంకా ఇచ్చే రైతు బొమ్మలు, అలాగే వాళ్ళకి భార్య బొమ్మలు, అలాగే వాళ్ళకి పిల్లలు కూడా ఉంటారు, చిన్నపిల్లలు. ఆ చిన్నపిల్లల బొమ్మలు అండి ఇవి. ఈ బళ్ళు పెట్టేస్తాం, మన కలర్స్ కూడా ఉంటాయి డ్రెస్సులు ఇవి. ఏ బండికి తగ్గ బొమ్మలు అవి ఉంటాయి. అవి బండిలో పెట్టినప్పుడు మనం ఇస్తూ ఉంటాం. ఇవి వచ్చేటప్పుడు మైసూర్ ఎద్దులు అండి ఇవి. ఇవి కూడా చాలా రకాలు ఉంటాయి, ఒక ఐదు రకాలు ఉంటాయి ఇవి కూడా.
ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మరెన్నో వీడియోలు చేయగలుగుతాను.